హాయ్ అండి, welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు వెల్లుల్లి కారంతో అయితే నేను ఎగ్తో కర్రీ చేయబోతున్నాను.
వదిలేశాడు బాల్ని. ఆడంటే మాత్రమే కాన్ఫిడెన్స్ లాగుతుండే.
దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి.
One forty kilometres per hour వేస్తున్నాడు సిరాజ్. మంచి లైన్ అండ్ లెంత్.
ఎగ్స్ అయితే ఒక మూడు తీసుకున్నాను. ఆనియన్స్ అయితే ఒక రెండు నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
నెక్స్ట్ నుంచి మళ్ళీ వెయిట్ చేస్తుంది.
టమోటాలు కూడాను ఒక పెద్ద సైజు రెండు అయితే నేను చక్కగా కట్ చేసి ఇలా చిన్న చిన్న బిట్స్తో అయితే నేను ఇలా కట్ చేసుకున్నానండి.
మంచి అవకాశం కెప్టెన్.
అలాగే కరివేపాకు, కారం అయితే మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక మూడు ఎగ్స్కి అయితే ఒక రెండు స్పూన్లు కారం వేసాను. వెల్లుల్లి కూడాను నాకు తగినంత వెల్లుల్లి అయితే నేను వేసుకుంటున్నానండి. ఇక్కడ ఈ వెల్లుల్లి ఈ కారం అయితే నేను మిక్సీ పడుతున్నాను.
మిస్ మిస్ అవ్వడం కానీ నెక్స్ట్ వికెట్ తీసాడు.
ఎందుకన్నానంటే మిక్సీ అయినా పట్టుకుంటే బాగుంటుంది, లేదు అని అంటే రోలు ఉంటే రోట్లో అయినా మీరు దంచుకోవచ్చు.
చూస్తున్నాడు, అయినా మిస్ అవ్వడం. ఇరవై రెండు రెండు వికెట్ తీయాలి ఆల్రెడీ. ఒక వికెట్ తీసాడు, సెవెన్ వికెట్స్ అయ్యాయి.
నేనైతే మిక్సీ పడుతున్నానండి.
దొరుకుతుంది. ట్వంటీ ఫైవ్ ఓవర్స్ అయిపోయిన తర్వాత బాల్ మూవ్ అవ్వాలి.
వెల్లుల్లి అయితే ఒక పది వెల్లుల్లి వేసుకున్నానండి.
అందుకనే ఎన్ని వికెట్స్ తీసుకుంటే అంత important with new ball.
కారం కూడా ఇందులో వేసేస్తున్నాను.
Hard ఉన్నప్పుడు మూమెంట్ దొరుకుతుంది.
మీరు తినే స్పైసీని బట్టి మీరు వేసుకోండి కారం అయితే. ఇందులోనే కొంచెం సాల్ట్ వేద్దామండి. చూడండి, సాల్ట్ అయితే కొంచెం.
లేకపోతే నీలా ఇన్సెన్సిటివ్ గా ఉంటానా?
దీన్ని అయితే మనం మిక్సీ పట్టేద్దాం.
పొరపాటును కూడా ఏం మాట్లాడకూడదు.
చూడండి, ఇలా అయితే నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
జనరల్ ఆర్చర్ నెక్స్ట్ మ్యాచ్ చూస్తావా?
చేసే ప్రాసెస్లోకి వెళ్దామండి. ఆనియన్స్, టమోటా మనము కడాయి పెట్టి వేయించేసుకుందాం.
ఆడొచ్చు నెక్స్ట్ మ్యాచ్.
లెంత్ కూడా అది ఫ్రంట్ ఫుట్ వెళ్ళాలా బ్యాక్ ఫుట్ వెళ్ళాలా, మధ్యలో లెంత్ వేస్తున్నాడు.
స్టవ్ వెలిగిద్దామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం ఆయిల్ వేసుకుందామండి.
రన్స్ వచ్చాయి ఈ ఓవర్లో పది పరుగులు, forty three for two. Hundred and sixty five runs score చేయాలి.
మనము తగినంత ఆయిల్ వేసుకుందామండి.
ఎయిట్ వికెట్స్ ఉంది. రేపంతా కూడా ఉంది. మంచి షేప్ దొరుకుతుంది. అవుట్ స్వింగర్స్ వేస్తున్నాడు.
ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు వేద్దాం.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని
కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేస్తున్నానండి.
not possible. అనుకుని ఇంగ్లాండ్ సర్వైవల్ మ్యాచ్ ఆడాల్సి వస్తుంది రేపు.
ఇది కొద్దిగా వేగినాక ఆనియన్స్ వేసేద్దాం.
అలాంటి.
ఆనియన్స్ వేసేద్దామండి. ఇలాగా మనము కొద్దిగా మనకి వేగేంత వరకు మనం వేయించుకుందామండి. పక్క వేసేద్దామండి. ఇప్పుడు ఇందులోనే టమోటా కూడా వేసేద్దాం మనము. టమోటా మనకి మెత్తబడేదాకా మనం ఇలాగ మగ్గించేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేద్దామండి, ఎందుకంటే సాల్ట్ కారం దాంట్లో మనం వేసాం కదండి. అంతా పసుపు మనం వేసుకుందామండి.
ధనియాల పౌడర్ కూడా మనము ఒకటిన్నర స్పూన్ వేసామండి. మీకు ఇష్టమైతే ధనియాల పొడి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మనం వెల్లుల్లి కారంతో మనం ఎగ్ కర్రీ చేయబోతున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. వెల్లుల్లి మనము కారము సాల్ట్ దంచి పెట్టాం కదండి, అది కూడా మనం వేసేసుకున్నాం. నేనైతే ప్లేట్లోనే తీసేసాను. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు మనకి ఇలా మగ్గిపోవాలండి. ఆయిల్లోనే మనకి మగ్గితే పచ్చివాసన పోయేదాకా కొంచెం మనం వాటర్ వేసి మగ్గబెట్టేసుకుందాము. ఇది మనకి ఆయిల్ అయితే పైకి తేలిపోయింది కదండి. కారం వేసిన ఒక మూడు నిమిషాలకి మనకి ఇలా ఆయిల్ అనేది పక్కగా పైకి తేలిపోతుంది. చూడండి, నేను ఇందాక మిక్సీ పట్టిన దాంట్లోనే వాటర్ పట్టాను. ఇది పోసేస్తున్నా. ఈ వాటర్ సరిపోతాయండి. కొంచెము మనకి కొంచెం తెల్లింది అని అంటే ఎగ్ కొట్టి పోసేసుకుందామండి దీంట్లో. ఇప్పుడు మనకి తెల్లుతుంది కదండి, ఇలా తెల్లేటప్పుడే మనము ఇలాగ ఎగ్ కొట్టి మనం పోసేస్తాం. అంటే ఎగ్ ఇలా కొట్టి పోసేసిన తర్వాత మనము గరిటతో ఇంకా కలిపెట్టకూడదండి. చాలా అంటే చాలా తక్కువ టైంలో మంచి రెసిపీ మనకి కర్రీ మంచిగా తయారైపోతుంది. చూసారు కదండి, ఇలా మనకి చక్కగా ఉడికిపోవాలి, దగ్గర పడిపోవాలి కూర అయితే. ఇలా మనం ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేస్తామండి. లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఉడకబెట్టేద్దాం. ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లో ఇలాగ మనం కుక్ చేసేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాము.
తీస్తున్నారు.
ఇప్పుడైతే మనం మూత తీద్దామండి. చూసారా ఎగ్ కర్రీ ఎంత బాగా మనకి రెడీ అయిపోయిందో. చివరిగా మనము జీలకర్ర పౌడర్ వేద్దామండి, చాలా బాగుంటుంది. పౌడర్ వేసిన తర్వాత ఒక్కసారి గరిటతో మెల్లగా మనము ఇలాగా కలిపేసుకోవాలండి. చూడండి, మనకైతే చక్కగా ఎంత ఎక్కడ వేసిన ఎగ్గు అక్కడే ఉంది, ఆమ్లెట్ లాగా వచ్చేసింది.
ఫస్ట్ ఇన్నింగ్స్ లో twenty
ఒకసారి మళ్ళీ మీరు కారము అలాగే సాల్ట్ ఒకసారి చూసుకోండి. ఇంకొంచెం దగ్గర పడిపోవాలి మనకి.
నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకొంచెము దగ్గర పడేదాకా మనం అలా ఉంచేసి ఆపేసుకుందాం చివరగా. చూసారు ఫ్రెండ్స్, చక్కగా మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను, చాలా దగ్గర పడిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ చేస్తామండి. చూడండి, ఇలా వేసేసుకొని మనము కూర ఇలా వేసుకొని తిన్నామంటే అసలు నేను స్టవ్ దగ్గరే తినేస్తున్నానండి. చాలా బాగుందండి అసలు. వేడివేడిగా ఇలా తింటుంటే చాలా బాగుంది. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.